Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. నిర్గమకాండం ముప్పై మూడు పద్నాలుగు. ప్రియులారా గమనించాలి, మనం ఎక్కడికి వెళ్ళినా దేవుని సన్నిధి మనతో ఉన్నట్లయితే, దేవుని సన్నిధి మనకు తోడుగా వచ్చినట్లయితే, ఎర్ర సముద్రం ఎదురైనా, మారా లాంటి చేదైన అనుభవాలు ఎదురైనా, శత్రువులు ఎదురైనా, శ్రమలు ఎదురైనా అవన్నిటినీ జయించగలుగుతాం మనం. వాటన్నిటి మీద జయ జీవితాన్ని దేవుడు మనకిస్తా ఉన్నాడు. In the name of Jesus. Hallelujah. నమ్ముతున్నారా? ఖచ్చితంగా వాటిని మనం స్వతంత్రించుకుంటాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున దేవుడు చెప్తున్న మాటను స్వతంత్రం, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది అంటే దేవుని సన్నిధి మనకు తోడుగా వస్తే ప్రతిదీ విజయమే. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో నీ సన్నిధిని తోడుగా ఉంచి ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల నుంచి, పేదరికం నుంచి, నిరుద్యోగం నుంచి, గుడ్డలతనం నుంచి విడిపించి విజయం ఇచ్చినందుకు నీకు వందనములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నమ్మ పరమ తండ్రి, ఆమేన్.